Hi sir.
అండి.
అన్వేషణ కనబడటం లేదా అని కొంతమంది అంటున్నారు. దానిపైన ఏమంటారు మీరు?
తప్పకుండా నా అన్వేష్ గారు కనబడట్లేదని పెద్ద ఎత్తున మేము ఫ్లెక్సీలు కూడా కొట్టిద్దామని ఫిక్స్ అయినాం. ఆయన వీడియోలు కూడా రావడం లేదు. మేము గతంలోనే కూడా వార్నింగ్ చేయడం జరిగింది. అరే నా అన్వేష్ నువ్వు ఎక్కడున్నా మాత్రం దాక్కుంటున్నావు, ఉగ్రవాదులు కూడా దాక్కోలేని ప్లేసులలో నువ్వు దాక్కుంటున్నట్టున్నావు, ఎవరికి కూడా కనబడతలేవు, నీ వీడియో కూడా రావడం లేదు. ఇప్పటికే డీజీపీ గారి మీద, తెలంగాణ పోలీస్ శాఖ మీద నువ్వు ఏదైతే వీడియోలు చేసినావో ఇప్పటికే దాని మీద కేసు నడుస్తుంది. ఇప్పటికైనా మారి నువ్వు ప్రజలకు క్షమాపణ చెప్పి నీ యూట్యూబ్ ఛానల్ మూసుకోవాలి, లేదంటే ఇక బద్దలు బాసింగాలు అయితే బిడ్డ. ఇప్పటికైనా మారు.
అంటే ఆయన కొన్ని కొన్ని మంచి పనులున్నాయి. కొన్ని కొన్ని మంచి మెసేజ్‌లు ఇచ్చిండ్రు కదా! అంత కోపం ఎందుకు మీకు?
ఏ మెసేజ్లు ఇచ్చిరంటే ఆట ఆడుకోమని చెప్తుండు పిల్లల్ని.
ఆ!
పంపిస్తారా మీరు ఆటకు? మీ కొడుకుని పంపిస్తారా ఆటకు? ఆడ ఆడ ఆడు ఏ ఆట ఆడుకోమంటుండు అంటే పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు వీడియోలు చూస్తుంటారు, స్క్రోలింగ్ చేస్తూ ఉంటారు మొబైల్స్, చిన్న పిల్లలు చెడిపోయే కంటెంట్ చేస్తుండు వాడా అండి?
ఏదా?
ప్రపంచ యాత్రికుడు ఆట వాడు.
అంటే బెట్టింగ్ ప్రమోషన్ గురించి ఒక యుద్ధమే చేసిండు కదా!
యుద్ధమా వాడు?
ఆ!
ఏంటిదంటే వాడు యుద్ధం చేయనికి వాడు మన ఆర్వీ జవానా?
ఆ!
వాని వ్యూస్ కోసం మాట్లాడిండు అంతే తప్పించి వాడు ఏం యుద్ధం చేసిండు?
అంటే దేశం డెవలప్‌మెంట్ గురించి కూడా వేరే దేశాలల్లో పోయి ఇట్లా ఇట్లా ఉండాలి అని చెప్పిండు.
దేశం కాదు, దేశం పరువు తీసినోడు ఎవడన్నా ఉన్నాడంటే ఈ నాన్ వెజ్ గాడు. అరే ఇంకోసారి దేశం గురించి తక్కువ చేసి మాట్లాడితే తోలు తీస్తాం బిడ్డ. ఇంతకుముందు నువ్వు పాస్పోర్ట్ విషయంలో కూడా ఇండియా పాస్పోర్ట్ తీసుకోకపోతే ఎక్కడ కూడా నడస్తలేదు, ఇండియా పాస్పోర్ట్ ఎవరు కూడా దేక్తలేరు అనే విధంగా మాట్లాడినావు. అదే విధంగా అన్నం, అసలు అన్నం తినద్దు, అన్నం తినడం వల్ల చనిపోతారు త్వరగాని కూడా చెప్పినావు నువ్వు. అరే బిడ్డ, అన్నం లేక ఒక్కొక్కరు అల్లాలు ఆడుతుంటే అలాంటి పేద ప్రజలకు నువ్వు ఒక్క పూట అన్నం కూడా పెట్టలేరు. అరే బిడ్డ, నువ్వు అలాంటిది ఐఫోన్లు పంపిస్తూ డబ్బులు ఇస్తూ బైకులు గిఫ్ట్ ఇస్తున్నావు బిడ్డ. ఒక్కసారి నీకు ఇంత డబ్బు వచ్చిందంటే నువ్వు అర్థం చేసుకో.
అంటే ఎందుకలా సహాయం చేస్తుండు? ఆయన ఒక హర్ష సాయి అయిదాం అనుకున్నాడా?
వ్యూస్ కోసం అంతే, హర్ష సైట్ వ్యూస్, డబ్బులు రావడం కోసం ఇవన్నీ స్టంట్స్.
ఆ!
ఇప్పటికైనా మారి బుద్ధి తెచ్చుకొని తప్పైందని ఇప్పుడు ఏదంటే వీడు ఫేమస్ కానీ ఎంతమందిని తిట్టిండండి పాపం. పూసలు అమ్ముకుండే ఆమె ఆమెను తిట్టిండు, అనేక మందిని పాపం కష్టపడి పనిచేసే వాళ్ళందరినీ కూడా తిట్టిండు. అంటే వీని వ్యూస్
ఇమ్రా ఇమ్రాన్ భాయ్ వాళ్ళ అమ్మని ఏమన్నాడని అన్నారు కదా మీరు?
ఏ చాలా మందిని తిట్టిండండి, ఒక్కడని కాదు. ఇక మనం చెప్పుకుంటా పోతే అది అన్ని మనం ఆల్రెడీ మాట్లాడిన మాటలే, అలా చెప్పుకోనికి కాదండి.
హ్మ్.
ఇప్పటికైనా బిడ్డ నువ్వు తప్పైందని చెప్పుకోలేదు అనుకో, నీ అమ్మ మెంటల్ లేపుతున్నావు నాయన నువ్వు నువ్వు దొరకాల కానీ ముక్కలు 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 చెప్తాం.
ఆయన ఏమి దేశానికి ఏమైనా తీవ్రవాది కాదు కదా! అంత కోపం ఎందుకు ఆయన మీద?
తీవ్రవాది కంటే ఎక్కువ అండి ఆడు, వాడు పెద్ద తీవ్రవాది కంటే ఎక్కువ. ఎందుకంటే మంచి మంచి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళను, మంచి మంచి యూట్యూబర్లను, మంచి మంచి పొలిటీషియన్లు అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఇప్పటికే లక్ష కోట్లకు దగ్గరగా సంపాదించిండు వాడు. అంటే తీవ్రవాది కంటే వాడు పెద్ద ప్రమాదకరం. ఈరోజు తీవ్రవాదులైనా కూడా బయట స్వేచ్ఛగా తిరిగి యూట్యూబ్లలో సారీ అని చెప్తున్నారు, తప్పైందని మా దేశాన్ని వదిలేయమంటారు వాళ్ళు.
హ్మ్.
ఈడు అంతకంటే డేంజర్ ఈడు.
అలాగా?
నాగుపాము విషాన్ని చింపు తీసినావా, మన దేశంలో ఉంటూ మన దేశంలో తింటూ మన దేశ రిజర్వేషన్లు అనుభవిస్తూ వీడు మన దేశాన్నే వీడు తిడుతుండు.
కాకపోతే ఏందంటే ఆయన చేసినవి కొన్ని మంచి పనులున్నాయి గదా!
ఏ- ఏం చేసిండండి మీరు చెప్పండి? ఒక పది మందికి అన్నదానం పెట్టిండా?
ఐఫోన్‌లు ఆ! లేదు.
ఉం. ఏం చేసిండు?
ఐ ఐఫోన్‌లవి గిఫ్ట్‌ల కింద ఇచ్చిండు ఉప్పల్ బాలుకి.
అదే అంటున్నా, ఇప్పుడు పేద పేద చదువు లేని విద్యార్థులకైనా సాయం చేసిండా? రోడ్లు లేని కాడ రోడ్లు లేపించిండా? వాడు ఏం చేసిండు మంచి పని?
అంటే ఇప్పుడు ఏడుంటాడాయన?
వాడు ఏడు ఉండడు. అదే వాడు అక్కడెక్కడనో దేశాలు తిరుగుతాడు. వాడు ఏం ఆటలు ఆడుతాడో మరి ఎన్ని ఆటలు ఆడిండో వాడు అత్తే ఆ వాడిని లైవ్ డిటెక్టర్ పరీక్ష ఉపయోగించి వాడిని మొత్తం విచారిస్తేనే ఇవన్నీ ఆ, మొత్తం దేశ దగ్గర రక్షణకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది మన దగ్గర.
అలాగా? Okay sir. Thank you so much.